ఆయన్ని ఈరోజు వీడియోలో ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. చికెను మటను కంటే ఎంతో టేస్టీగా ఉండే వంకాయ ఎండు చేప కర్రీ చూపించబోతున్నాను. ఈ కర్రీ సింపుల్గా ఎటువంటి మసాలాలు వేయకుండా సింపుల్గా చేసి చూపిస్తానండి. ఈ వీడియో నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ముందుగా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఎండు చేపలు వేసుకోవాలి. ఎండు చేపలు శుభ్రంగా క్లీన్ చేసి పెట్టేశానండి. బాగా డ్రై అయిపోయే వరకు వేయించుకోవాలి. వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ నూనె వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు బాగా వేగనివ్వాలన్నమాట. ఇవి వేగుతున్నప్పుడు అల్లం సన్నగా తరిగిన ముక్కలు, వెల్లుల్లి కూడా సన్నగా తరుక్కుని ముక్కలు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాదండి, ఇలా ముక్కలు తరిగి వేసుకోండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మీడియం సైజు టమాటో కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయ టమాటా బాగా మగ్గిపోయిన తర్వాత అరకిలో వంకాయలు తీసుకున్నాను. అవి ముక్కలు కట్ చేసి పెట్టేసాను, అవి వేసేసుకోవాలి. ఇప్పుడు వంకాయ ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసుకొని ఉప్పు కారం వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, రెండు స్పూన్ల కారం వేసి మొత్తం అంతా కలిపేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లోని మగ్గనివ్వాలి. ఇప్పుడు మగ్గుతుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి కలిపేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసి మూత పెట్టి మళ్ళీ లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇప్పుడు సగం వంకాయ ముక్కలు ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఎండు చేపలు వేసేసుకోవాలి. ఎప్పుడైనా వంకాయ సగం ఉడికిన తర్వాత వేసుకోవాలండి. ఇప్పుడు వేసి మధ్యలో ఇలా ప్రెస్ చేస్తూ ఎక్కువగా కలిపేయకుండా ఒకసారి అంతా ఇలా కలిపేసి మూత పెట్టి ఉడకనివ్వాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఒక మూడు నిమిషాల తర్వాత గ్రేవీ చిక్కబడిపోయింది, ముక్క కూడా ఉడికిపోయింది. ఇలా ఉడికి ఇలా ఉడికిపోయిన తర్వాత దించేసుకోవడమే. పూర్వకాలంలోని ఎక్కువ మసాలాలు లేకుండా ఇలా సింపుల్గా చేసేవారు కదా, మా ఇంట్లో అందరికీ ఇలానే ఇష్టమండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.